రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ ఈ రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలో మీరు చేశారా నబార్డ్ అంచనాల ప్రకారం లేదంటే ఈ స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ అంచనాల ప్రకారం సుమారు ఎనభై ఏడు వేల కోట్లు రైతులకి ఆనాటికి అప్పుంది ఐదేళ్ల కాలంలో మీరు ఇచ్చిన రుణమాఫీ మొత్తం పదిహేను వేలు కోట్లు ఈ పదిహేను వేలు కోట్లు కూడా క్రియేట్ చేయడం కోసం రైతు సాధికార సంస్థని ఒక సంస్థని మీరు పెట్టారా లేదా ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ రేజ్ చేసి ఈ రుణమాఫీ అమలు చేయడానికి ఇవ్వలేకపోయిన దానికి ఇచ్చేమని ప్రజలను మభ్యపెట్టడం కోసం ఒక పసుపు పచ్చ బాండ్లు పేపర్లు ముద్రించి మళ్ళీ రైతులకి ఆ చేతుల్లో పెట్టి పండగ చేసుకోమని మీరు చెప్పారా లేదా ఎన్నికల ముందు మీరేమో రైతు సాధికారి సంస్థని ఒక సంస్థని క్రియేట్ చేయచ్చు రుణమాఫీ కోసం అప్పులు తేవడానికి ప్రయత్నాలు చేయచ్చు కానీ ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ని అవసరానికి వాడుకోకూడదు ఈ రాష్ట్ర ప్రయోజనాలకి వాడకూడదు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ఏరు దాటి తెప్ప తగలేసి ఆ రోజు రైతుల నిలువన ముంచేసి మేము చాలా ఆర్థిక నిపుణులను మేము చేసినంత గొప్పగా ఎవరు చేయలేరు అని మాట్లాడుతూ ఉన్నారు మీరు ఏదన్నా తీసుకోండి రెండు వేల పంతొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి గారి చేతికి రాష్ట్ర పరిపాలన వచ్చేనాటికి విత్తనాల దగ్గర నుంచి ధాన్యం దగ్గర నుంచి అన్నీ బకాయలే కదా ఒక మూడు వందల యాభై కోట్లు ఇవ్వలేదు ధాన్యానికి ఒక తొమ్మిది వందల అరవై కోట్లు ఇవ్వలేదు ఫీజు రీంబర్స్మెంట్కి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వలేదు ఆరోగ్యశ్రీ బకాయిలు ఏదైనా తీసుకోండి ఏ స్కీమ్ అయినా మీరు బకాయి పెట్టకుండా ఉన్నారా ఎంప్లాయీస్కి డిఏ లేదు మళ్ళీ వచ్చి ఇప్పుడు మీరు ఏం చెప్తారంటే అసలు మాది చాలా గొప్ప ఆర్థిక నైపుణ్యం కలిగిన ప్రభుత్వం అని మీరు చెప్పాలని మబ్బి పెట్టాలని ప్రయత్నం చేస్తారు మేము ఒకటే చెప్తున్నాం మీకు మాకు ఉన్న తేడా ఏంటంటే మీరు చెయ్యకపోయినా అద్భుతంగా ఒక రంగుల ప్రపంచాన్ని సృష్టించి బ్రహ్మాండంగా జరిగిపోయినట్టు మబ్బి పెట్టగలుగుతారు మా ప్రభుత్వం చేసినా చెప్పుకోలేని పరిస్థితి మేము చెప్పినా మీ అనుకూల మీడియా దాన్ని ప్రజలకు చేరకుండా అబద్ధాలని ప్రచారం చేసి మీకోసం మీ కీర్తిని నిలబెట్టాలని నానా తంటాలు పడ్డం ఈ రాష్ట్రంలో అందరం చూస్తూ ఉన్నాం